హాయ్ ఫ్రెండ్స్, నిన్న నవంబర్ ఇరవై మూడు కదండి, శత జయంతి ఉత్సవాలు జరిగాయండి రాజమండ్రి సత్యసాయి గురుకులంలో. సత్యసాయి బాబావి అంటే అందరికీ తెలిసిన పేరు ఏంటంటే పుట్టపర్తి సాయిబాబా అంటారు కదా, ఆయనవి శత జయంతి ఉత్సవాలు జరిగినాయి అనమాట. స్కూల్ మొత్తం అంటే ఆయనకు సంబంధించిన స్కూలే కాబట్టి స్కూల్ స్టూడెంట్స్ అందరినీ కూడా గ్యాదర్ చేసి ఆయన రూపం వచ్చేలాగా, ఆయన హండ్రెడ్ ఇయర్స్ అని చెప్పేసేలాగా టీచర్స్ అయితే ఎంత కష్టపడి ఇట్లా చేశారండి. ఆ స్టూడెంట్స్ కూర్చోవడం కూడా, వాళ్ళు డిసిప్లైన్గా కూర్చోబెట్టడం కూడా ఇందులో స్టూడెంట్స్ యొక్క యూనిటీ కానీ లేదా టీచర్స్ యొక్క కష్టం కానీ చాలా అయితే ఉంటుంది. సో ఈయన గురించి చెప్పాలంటే పుట్టపర్తి వెళ్తే తెలుస్తుందండి ఆయన ఎన్ని రకాలుగా సేవలు చేస్తారు ఏంటి అనేది. అటు హాస్పిటల్స్ కానీ ఇటు వేరే రైల్వే స్టేషన్లు కానీ ఏంటి అనేది. సో అక్కడ జరిగిన కొన్ని ఉత్సవాల్లో భాగంగా కొన్ని స్టూడెంట్స్కి కల్చరల్ యాక్టివిటీస్ కూడా తయారు చేస్తారు కదా, అట్లాగా కల్చరల్ యాక్టివిటీస్లో భాగంగా మా అల్లుడు కూడా అయితే పార్టిసిపేట్ చేశాడు. మొత్తానికి ఆయన లేకపోయినా కూడా ఆయన్ని తలుచుకుంటూ ఉత్సవాలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆయన పేరుతో ఇంతమంది స్టూడెంట్స్ తక్కువ ఫీజులతో చదువుకోవడం కూడా సామాన్యమైన విషయం అయితే కాదండి. మనిషి ఉన్నా లేకపోయినా మంచి చేయడం అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. చూడండి, నిలువుగా చూస్తే మొత్తం అదందరూ స్టూడెంట్సే అనమాట. ఎంత బాగా చేశారు చూడండి. అట్లా దానికి కూడా చాలా ప్లానింగ్ అయితే కావాలి. ఇదిగోండి మా అల్లుడు పార్టిసిపేట్ చేశాడు కదా, ఇదే అనమాట. Bye friends.